A P deputy C M Pawan Kalyan చిన్న కొడుకు మార్క్ శంకర్ ఆరోగ్యం కుదుట పడుతోంది. ఎమర్జెన్సీ వార్డు నుండి జనరల్ వార్డుకు షిఫ్ట్ చేశారు. మరో మూడు రోజుల పాటు వైద్యుల పర్యవేక్షణలో ఉంచి పరీక్షలు చేయనున్నారు. మార్క్ శంకర్ సమ్మర్ క్యాంప్ కోసం సింగపూర్ వెళ్లాడు. అక్కడి స్కూల్ బిల్డింగ్ లో మంగళవారం ఉదయం అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఒకరు చనిపోగా మరో పంతొమ్మిది మందికి కాలిన గాయాలయ్యాయి. మంగళవారం రాత్రి హైదరాబాద్ నుంచి సింగపూర్ వెళ్లిన పవన్ కళ్యాణ్ ఆసుపత్రికి చేరుకున్నారు. మార్క్ శంకర్ ప్రస్తుతం కోలుకుంటున్నాడు. అయితే అగ్ని ప్రమాదంలో వచ్చిన పొగ ఊపిరితిత్తుల దగ్గర పట్టేయడం వలన ఫ్యూచర్లో ఏమైనా సమస్యలు వస్తాయా అని డాక్టర్లు పరిశీలిస్తున్నారు. అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ చేతులు, కాళ్లకు గాయాలయ్యాయి. ఊపిరితిత్తులలో పొగ చేరడంతో ఎమర్జెన్సీ వార్డులో ఉంచి చికిత్స అందించారు. పరిస్థితి మెరుగుపడడంతో ఎమర్జెన్సీ వార్డు నుంచి జనరల్ వార్డుకు షిఫ్ట్ చేశారు. ప్రస్తుతం బ్రాంకోస్కోప్ ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఊపిరితిత్తులు, శ్వాసనాళాల లోపలి భాగాలలో ఏవైనా సమస్య ఉంటే బ్రాంకోస్కోప్ ద్వారా గుర్తిస్తారు. మరోపక్క మెగాస్టార్ చిరంజీవి కూడా సింగపూర్ వెళ్లారు.